ఉండి MLA రఘురామకృష్ణరాజును కస్టడీలో కొట్టిన కేసులో CID మాజీ డీజీ సునీల్ కుమార్ బృందానికి ఉచ్చుబిగిస్తోంది. గుంటూరులోని నగరపాలెం పోలీస్ స్టేషన్లో సునీల్ కుమార్తో పాటు అప్పటి CID అధికారులు సునీల్ నాయక్, మాజీ డీఎస్పీ పాల్పై కేసు నమోదైంది. జగన్ కళ్లలో ఆనందం కోసం చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్న అధికారులకు ఈ కేసు ఓ గుణపాఠం కావాలని రఘురామకృష్ణరాజు అన్నారు. వైకాపా కక్ష రాజకీయాల్లో పావుగా మారి జగన్ను విమర్శించిన వాళ్లను కేసులతో వేధించిన CID మాజీ డీజీ సునీల్ కుమార్పై కేసు నమోదైంది. సీఎంను విమర్శించారంటూ అప్పటి నరసాపురం ఎంపీ, ప్రస్తుత ఉండి MLA రఘురామపై రాజద్రోహం కేసు నమోదు చేసిన సునీల్ కుమార్ బృందం ఆయన్ను కస్టడీలో లాఠీలతో కొట్టడం అప్పట్లో పెద్ద దుమారమే రేపింది. అయితే జగన్ అధికార అండతో ఇన్నాళ్లు తప్పించుకున్న సునీల్ కుమార్పై తాజాగా గుంటూరులోని నగరపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తనను అక్రమంగా అరెస్టు చేయడమే గాక గుంటూరులో కస్టడీకి తీసుకున్న సమయంలో హత్యాయత్నం చేశారని రఘురామకృష్ణరాజు ఇటీవలే గుంటూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కస్టడీలో నాటి హింసకు CID మాజీ చీఫ్ సునీల్ కుమార్, ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు, మాజీ సీఎం జగన్, అప్పటి CID additional S P Vijay Paul బాధ్యులని ఫిర్యాదులో పేర్కొన్నారు. జగన్ను విమర్శిస్తే చంపేస్తానని సునీల్ కుమార్ బెదిరించారని ఫిర్యాదు చేశారు. ఐదుగురు ఆగంతకులతో దారుణంగా హింసించి వీడియో తీసి జగన్కు చూపించారని రఘురామ తెలిపారు. కస్టడీలో తన కాళ్లు కందిపోయేలా కొట్టినా అప్పటి Guntur G G H superintendent doctor Prabhavati కోర్టుకు తప్పుడు నివేదిక ఇచ్చారని, ఆమెపై చర్యలు తీసుకోవాలని రఘురామ ఫిర్యాదులో పేర్కొన్నారు. రఘురామ ఫిర్యాదును పరిగణలోకి తీసుకున్న నగరపాలెం పోలీసులు CID మాజీ చీఫ్ సునీల్ కుమార్తో పాటు అప్పటి ఐజీ సునీల్ నాయక్, మాజీ డీఎస్పీ పాల్పైన వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. పోలీసు కేసును రఘురామ స్వాగతించారు. కస్టోడియల్ టార్చర్పై గతంలోనే తాను ఫిర్యాదు చేసిన వైకాపా అధికార అండతో పోలీసులు పట్టించుకోలేదని, ఇప్పుడు ప్రభుత్వం మారడంతో చర్యలు ప్రారంభించారని అన్నారు. కస్టడీలో కొట్టారనేందుకు తన వద్ద అన్ని రకాల ఆధారాలున్నాయన్న రఘురామ ఎంతటి వారైనా తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందేనని స్పష్టం చేశారు.
ఇదే అంశంలో మాజీ సీఎం జగన్ పైన కేసు నమోదైంది. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, జగన్ పై కేసు నమోదు గురించి వివరాలు చెప్పండి.
అశ్విని, నర్సాపురం సంబంధించిన ఎంపీ రఘురామకృష్ణరాజు పైన ఆ రెండు వేల ఇరవై ఒకటిలో సిఐడి పోలీసులు చేసినటువంటి హింస అలాగే అత్యాచారం సంబంధించినటువంటి ఘటన పైన అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన కూడా కేసు నమోదైంది. ఈ కేసుకు సంబంధించి ఆ ఈ నెల పదవ తేదీన ఉండి MLA రఘురామకృష్ణరాజు, అంటే అప్పట్లో తాను ఎంపీగా, నర్సాపురం ఎంపీగా ఉన్నారు. అప్పట్లో తనను రాజద్రోహం కేసు కింద అరెస్ట్ చేసి తీసుకొచ్చి గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో పెట్టి వేధింపులకు గురి చేశారు, హింసించారనేటువంటి అంశం పైన ఆయన చేసినటువంటి ఆ ఫిర్యాదు మేరకు ఇవాళ గుంటూరు నగరంపాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఆ అప్పట్లో సిఐడి డీజీపీగా ఉన్నటువంటి పివి సునీల్ కుమార్ ను ఏ వన్ గా ఎఫ్ఐఆర్ లో పేర్కొన్నారు. ఏ టూ గా అప్పుడు ఇంటెలిజెన్స్ డీజీ డీజీగా ఉన్నటువంటి సీతారామచంద్రులు ఐపీఎస్ ను, అలాగే ఏ త్రీగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరును, అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరును కూడా ఎఫ్ఐఆర్ లో చేశారు. నాలుగవ నిందితుడిగా ఆ అప్పటి అదనపు ఎస్పీ సిబి సిఐడిలో అదనపు ఎస్పీగా ఉన్నటువంటి ఆర్ విజయపాలు, అలాగే ఐదవ నిందితురాలిగా ప్రభావతి జీజీహెచ్ సూపరింటెండెంట్ గా పనిచేసినటువంటి ప్రభావతిని అందులో ఈ ఎఫ్ఐఆర్ లో చేర్చారు. మొత్తం దీనికి సంబంధించి ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని అప్పటి పోలీ అండ చూసుకొని ఆయన ఆదేశాల మేరకే పోలీసులు, సిఐడి పోలీసులు తనను తీవ్రంగా హింసించారనేది రఘురామకృష్ణరాజు చేసినటువంటి ఆరోపణ. ఆ రాజద్రోహం కింద కేసు అప్పుడు నమోదు చేసి తనను తీసుకొచ్చి విచారించేటువంటి క్రమంలో అర్ధరాత్రి సమయంలో లోపలికి ముసుగు వేసుకున్న ఐదు మంది వ్యక్తులు తన పైన దాడికి దాడికి పాల్పడ్డారని, వారు ఎవరైనా తన తిరిగి కాబట్టి అప్పుడు విచారణకు విచారణలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, వారికి ఆ శాఖకు పర్యవేక్ష పర్యవేక్షిస్తున్నటువంటి ఆ ఉన్నతాధికారులు, అప్పటి ముఖ్యమంత్రి వీరందరూ కూడా బాధ్యులేని చెప్పేసి రఘురామకృష్ణరాజు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆయన చేసినటువంటి ఫిర్యాదు మేరకే ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదైంది నగరంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో. ఈ నెల పదకొండు అంటే నిన్న నిన్న ఈ ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇవాళ విషయం వెలుగులోకి వచ్చింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన ఆయన అప్పట్లో రఘురామకృష్ణరాజు ఆ ప్రతిరోజు కూడా రచ్చబండ పేరుతో పెట్టి ఆ ప్రభుత్వ వైఫల్యాలు కావచ్చు, ఆ అధికార పార్టీ నేతలు చేస్తున్న అరాచకాలు వీటిపైన ఆయన మాట్లాడేవారు. వాటిని ఆ అడ్డుకునేటువంటి క్రమం అడ్డుకునేందుకు అప్పట్లో ఆయన పైన తప్పుడు అభియోగాలు మోపి ఆయన్ను అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సిఐడి ద్వారా కేసు పెట్టించి ఆయన హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి ఆయన బలవంతంగా అప్పట్లో అరెస్ట్ చేసి గుంటూరు తీసుకొచ్చారు. గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయంలోనే విచారణ పేరుతో హింసించారనేది రఘురామకృష్ణరాజు చేస్తున్నటువంటి ఆరోపణ. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మాత్రమే సిఐడి అధికారులు తనకు అరెస్ట్ చేశారు, హింసించారనేది రఘురామకృష్ణరాజు చేస్తున్న ఆరోపణ. కాబట్టి ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి పేరు కూడా పెట్టాలని చెప్పేసి ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆయన చేసినటువంటి ఫిర్యాదు మేరకు ఇప్పుడు సిఐ నగరంపాలెం పోలీసులు చేసిన నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ లో కూడా ఏ త్రీగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరును వారు పేర్కొన్నారు. మొత్తం దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే ఎఫ్ఐఆర్ లో అయితే ఐదు మంది పేర్లను అయితే ముందుగా వాటిలో పేర్కొన్నారు. ఐపీసీ నూట ఇరవై బి, నూట అరవై ఆరు, నూట అరవై ఏడు, నూట తొంభై ఏడు, మూడు వందల ఏడు, మూడు వందల ఇరవై ఆరు, నాలుగు వందల అరవై ఐదు, ఐదు వందల ఆరు అనేటువంటి సెక్షన్ల కింద ఈ ఐదు మంది పైన అయితే ప్రస్తుతం కేసులు నమోదు చేశారు. మొత్తం ఎనిమిది సెక్షన్లు పొందు ఎఫ్ఐఆర్ లో పొందుపరిచి దీని కింద విచారణ తదుపరి విచారణ జరపాలని జరుపుతామని చెప్పేసి కూడా నగరంపాలెం పోలీసులు చెప్తున్నారు. అయితే మొత్తం ఈ ఎఫ్ఐఆర్ బయటికి ఇచ్చేందుకు కానీ లేకపోతే కేసు వివరాలు వెల్లడించేందుకు కానీ అధికారికంగా ఈ నగరంపాలెం పోలీసులు అయితే కొంత వెనుకంజ వేస్తున్నారు. ఎందుకంటే ఆ ఈ ఈ ఫిర్యాదు అందింది జిల్లా ఎస్పీ తుషార్ దూడికి అప్పుడు రఘురామకృష్ణరాజు అందజేశారు. ఈ నెల ఆ జూన్ పదవ తేదీన ఫిర్యాదు చేశారు. పదకొండవ తేదీన భోజకం కూడా ఆయన విజయవాడలో కలిసి ఆయన ఆ లేఖ కాపీని కూడా అందజేశారు. ఆ తర్వాత మాత్రమే దీనికి సంబంధించి న్యాయ సలహాలు తీసుకొని ఏం జరిగిందనే అంశం మీద ప్రాతిపదిక తీసుకొని పదకొండవ తేదీన నగరంపాలెం పోలీసులు దీనిపైన కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించి ఆ పోలీసు వర్గాలు అయితే ఇంకా అధికారికంగా ఆ ప్రెస్ మీట్ కానీ లేకపోతే అధికారిక ప్రకటన అయితే ఇంకా రాలేదు. అంతర్గతంగా అయితే విచారణ అయితే దీనిపైన తీవ్రస్థాయిలో జరుగుతోంది.
ధన్యవాదాలు చంద్రశేఖర్.